ఏంటి నారింజకాయలు అనుకుంటున్నారా? ఎక్కడవో కాదండి, ఇవి మా చెట్టుకి కాసినవే. కానీ నారింజకాయలు ఇంత తీయగా ఉండడం నేను ఎక్కడ చూడలేదు, వినలేదండి.
వీటిని చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది. చిన్నప్పుడు స్కూల్ ముందు బండి పెట్టి తాతో మామో ఉప్పు కారం వేసి అమ్ముతుంటే వాటిని తినడానికి ఎగబడిపోయేవాళ్ళం.
కోసిన వాటిని నీట్గా కడిగి హాఫ్ హాఫ్ చేసుకుని,
ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి కాబట్టి ఉప్పు కారం అంత బాగోదని జ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. అసలు నారింజకాయలు కూడా జ్యూస్ చేయొచ్చా అని డౌట్ వచ్చి జ్యూస్ చేద్దాం అనుకుంటున్నా, ఎట్లా ఉంటుంది అని.
నార్మల్గా మనం ఉప్పు కారం పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఆ నాలుకకి ఉప్పు కారం పులుపు తగిలితే అబ్బబ్బా, ఆ టేస్టే వేరే లెవెల్ అండి. ఒకప్పుడు నారింజకాయలు, జామకాయలు, చింతకాయలు వీటినే తినేవాళ్ళందరూ. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి బోల్డన్ని జంక్ ఫుడ్స్ వచ్చేసినాయి.
వాళ్ళకేం తెలుస్తుంది వీటి టేస్ట్?
ఎలా అయినా న్యాచురల్గా దొరికేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం పెస్టిసైడ్స్, ప్రిజర్వేటివ్స్ వేసి తయారు చేసే వాటికన్నా ఇవి చాలా టేస్ట్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవైతే మా ఇంట్లో చెట్టుకి కాసిన నారింజకాయలు. ఇంకా చకచకా అన్నీ కోసేసి ఒక జ్యూసర్ లాంటిది తీసుకుని అందులో స్క్వీజ్ చేసుకుని చక్కగా గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి.
మధ్యలో పిక్కలు లాంటివి ఏమైనా వస్తే దాన్ని ఫిల్టర్ ద్వారా ఫిల్టర్ చేసుకోవచ్చు. మొత్తానికి నారింజ జ్యూస్ రెడీ. అండ్ దీనిలో కొంచెం షుగర్ యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే.
మీలో ఎంతమంది నారింజకాయలు ఉప్పు కారం వేసుకుని తిన్నారో అండ్ టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి.
నిజం చెప్పండి, వీటిని చూస్తే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అక్క ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు. అబ్బో, మా చెల్లికి ఎంత ప్రేమో, జ్యూస్ చేసి తీసుకొచ్చిందే. ఎలా చేసిందో ఏంటో. పర్లేదు, బాగానే ఉంది. సూపర్. Bye bye.